నెల్లూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైసీపీ జిల్లా అధ్యకుడు పర్వతరెడ్డి రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ఉన్నప్పుడు ఒకలా మాట్లాడడం ఖలీల్ వచ్చిన తర్వాత మరోలా పరుష పదజాలంతో మాట్లాడడం మంచి పద్ధతి కాదని నారాయణకు హితో పలికారు నారాయణను మేము ఎప్పుడూ అగౌరవంగా మాట్లాడలేదని కానీ నా పేరు పలికేందుకు కూడా ఇష్టం లేదని నారాయణ చెప్పడం అతని అహంకార దూరానికి నిదర్శనమని మండిపడ్డారు మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో నెల్లూరు నగర నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థిగా అందరికీ సుపరిచితుడే సుమారుగా ఆయన ఆయన మాటలోనే చెప్పుకుంటారు సంవత్సరానికి రెండు వేల కోట్లకు పైగా టర్న్ ఓవర్ ఉంది లక్షల మంది పిల్లలున్నారు అని పైగా ఐదు ఆరు నెలల నుంచి కూడా ఆయన క్యాంపెయినింగ్ చేస్తూ వస్తూ ఉన్నారు ఆ నాలుగు వందల సంవత్సరాలు పంపించకపోయినప్పటికీ క్యాండిడేట్గా అనౌన్స్ అయినప్పటి నుంచి ఆయన ఫైవ్ మంత్స్ నుంచి క్యాంపెయిన్ చేస్తున్నారు ఈ క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రూలింగ్ పార్టీలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు సాధించాలి ప్రతి ఒక్కరి మనసులో కూడా వైఎస్ఆర్సిపి ఉండాలి అన్న లక్ష్యంతో వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు సిటీ నియోజకవర్గానికి సంబంధించి ఆర్థికంగా ఒక బలమైన వ్యక్తిని క్యాండిడేట్గా పెట్టాలంటే చాలామంది ఆయనకు అవకాశం ఉంటుంది కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అది కాదు ఒక సామాన్యుడు రాజకీయాల్లో ఉండాలి ఎవరైనా సామాన్యులు అన్నా అని పిలిస్తే స్పందించే గుణం ఉండాలి అర్ధరాత్రి అయినా ఇంటికి వచ్చి ఆపద అంటే అదంతా బాటి నడవాలి ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలి డబ్బులు మాత్రమే రాజకీయాలకి ప్రాధాన్యత కాకూడదు ఐదు సంవత్సరాలు వాళ్ళ గడప గడపకి తిరగ కలగాలి అలాంటి సామాన్యులు రాజకీయాల్లో ఉండాలన్న ఆలోచనతో ఒక సామాన్యుడైనటువంటి ఖలీల్ అహ్మద్ని నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా కామెటిగా ఆయన మనకు అనౌన్స్ చేస్తున్నారంటే సీఎం గారి కట్స్ ఏంటో అందరికీ అర్థమవుతాయి ఈరోజు ఖలీల్ అహ్మద్ గారి క్యాంపెయినింగ్లో వస్తున్నటువంటి ఆదరణ అందరు కూడా చూస్తూ ఉన్నారు చాలా అద్భుతంగా ఉంది చాలా సంతోషంగా కూడా ఉంది అయితే నేను ఇక్కడ మీ అందరి దృష్టికి కొన్ని మాటలు నేను తీసుకురాదలుచుకున్నాను నారాయణ గారు అనిల్ కుమార్ గారు ఇక్కడ వైఎస్ఆర్సిపి క్యాండిడేట్గా ఉన్న రోజులు ఆయన మాట్లాడిన పదాలు నేను ఎవరిని విమర్శించను నేను చాలా డిగ్నిఫైడ్ పర్సన్ని అని చెప్పుకోవడం మనం గమనించాం అయితే ఎప్పుడైతే క్యాండిడేట్ మారినాడో ఆ రోజు నుంచి ఆయనలో అహంభావం ఎక్కువైంది అది మీ అందరూ కూడా గమనించుంటారు గౌరవ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారి స్థాయి కానీ నారాయణ గారి స్థాయి కానీ అందరికీ తెలిసిందే పదే పదే ఆయన గురించి సైకో అనడం రాక్షస రాక్షసపాగా అనడం ఇలాంటి అమితమైనటువంటి పరుష పద జాలం ఎవరు వాడట్లేదు అంతటి అహంకారంతో నారాయణ గారు మాట్లాడుతున్నారు సరే అది ఆయన నేచర్ అయితే ఎవరు కూడా కాదని లేరు కానీ మొదట్లో నేను చాలా ఎవరిని విమర్శించే వ్యక్తిని కాదు ఎవరి గురించి పరుషంగా బాధపడే మాటలు మాట్లాడను అని చెప్తున్న వ్యక్తి ఒక్కసారిగా ఈ మార్పుని మీరు అందరూ కూడా గమనిస్తే మీకు అర్థమవుతుంది నేను కూడా అభివృద్ధి గురించి కొన్ని పదాలు మాట్లాడాను దానికి నిన్నగాక మొన్న నా గురించి కూడా మాట్లాడుతూ ఆయనకి నా పేరు చెప్పడం కూడా ఇష్టం లేదు అన్నాడు బస ఆయన నాకంటే ఆస్తిలో నేను చాలా చిన్నవాడిని నేను దానికి కాదని చెప్పను అంత మాత్రాన ఏ రకంగా కూడా నేను అనుకుంటాను ఏ రకంగా కూడా నేను అంత తక్కువ కాదేమో అనుకుంటాను మరి పేరు చెప్పకడం ఇష్టం లేకపోతే పేరు చెప్పుకుంటే సరిపోద్ది వైసీపీ అధ్యక్షుడైనా సరిపోద్ది వైసీపీ అధ్యక్షుడు అతని పేరు చెప్పడానికి కూడా ఇష్టపడినా అంటే అంత అహంకారం ఏంటి ఎందుకు అంత మనుషులంటే అంత చిన్న చూపు అవతల వ్యక్తులు మేము ఎప్పుడైనా ఆయన గురించి ఒక చిన్న పొరపాటైనా మాట్లాడామా నారాయణ సారేను నారాయణ గారనే మాట్లాడతాను ఇప్పటికీ అదే గౌరవం ఉంది మీరెందుకు అలాంటి మాటలు మాట్లాడతారు ఇతరులు వాళ్ళకి విలువలు ఉండగా ఎవరికైనా ఒక గౌరవం ఉంటుంది రాజకీయాల్లో ఎప్పుడు కూడా వారు ఒకటంటే వీళ్ళు ఒకటి అనడం వీళ్ళు ఒకటంటే వాళ్ళు ఒకటి అనడం కొంత జరుగుతూ ఉంది నేను దాన్ని కాదని లేకపోతాను కొంతమంది ఇప్పుడు నేను మాట్లాడితే మాట్లాడచ్చు కానీ నేను అలా కాదు నేను చాలా నీతిమంతుడిని నేను ఎప్పుడు ఏమీ మాట్లాడను నేను అభివృద్ధి గురించి ఆలోచిస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు పచ్చి అబద్ధాలు చెప్పడంతో పాటు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని మాట్లాడడం అన్నది ఆయన మాట్లాడుతున్న దానికి ఆయన చేస్తున్న దానికి సంబంధం లేని పొంతన ఒక అపరిచితమైన వ్యక్తిలాగా ప్రవర్తిస్తున్నారని ఒక పాయింట్ నేను చెప్పదలుచుకున్నాను చెప్పాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు మంచి మనిషి సౌమ్యుడు అన్ని అందుబాటులో ఉండే ఎమ్మెల్సి పార్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు